పల్నాడు జిల్లా నరసరావుపేట ఎస్సీ వర్గీకరణ అంశం మాల మాదిగల రాజ్యాధికారానికి దూరం చేసే కుట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ ఈరోజు స్థానిక పల్నాడు జిల్లా పట్టణంలోని హలో మాలా చలో ఢిల్లీ పేరిట మాలల మహాధర్నా ఆగస్టు తొమ్మిదిన ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగు కరపత్రాన్ని ఈరోజు మాలమహానాడు నర్సరావుపేట వర్కింగ్ అధ్యక్షులు ఉస్తేల జయరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాన్ పాల్ పాల్గొని కరపత్రాన్ని ఆవిష్కరించి అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో మాల మాదిగులను విడగొట్టే కుట్ర కేంద్రంలో ఉన్న బీజేపీ తీసుకుని దళిత బహుజనుల రాజ్యాధికారానికి దూరం చేస్తూ ఎస్సీ ఎస్టీల ఉమ్మడి చట్టాలైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంతో పాటు పలు సంక్షేమ పథకాలు మరియు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటుపరం చేస్తుంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం సోదరులు ఎంఆర్పీఎస్ నాయకులు చేయకపోగా ఎస్సీ వర్గీకరణ పేరిట అగ్రవర్ణ మనువాద రాజకీయ పార్టీలతో కలిసి ఉమ్మడి హక్కులు కాలరాయడం దళితుల అభివృద్ధిని అడ్డుకోవటమేనని ఇకనైనా అంబేద్కర్ కన్న కలలు దళిత బహుజనులకు రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలని హితవు పలుపుతూ ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీలో జరుగు మాలల మహాధర్ణకు పల్నాడు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మాలలు తరలి రావాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్ సత్తెనపల్లి నియోజకవర్గ అధ్యక్షులు గుంటూరు ఆశీర్వాదం పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాతంగి సుధాకర్ రావు స్వర్ణ శ్రీనివాసరావు జొన్నలగడ్డ వెంకటరావు అంకం కరుణాకర్ మాతంగి బంగారం గోదా నీలంబరం కాళంగి శ్యాంబాబు కోండ్రు ఆనంద్ బేతం విజయ్ తుమ్మ పాపారావు మోపర్తి మురళి కాళంగి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు హలో మాలా చలో ఢిల్లీ పేరిట ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీ జంతర్ మంతరంలో జరుగు మాలల మహా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల రాజశేఖర్ అలాగే నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు ఉస్తీల జయరావు అధ్యక్షతన కరపత్రాన్ని ఆవిష్కారం చేస్తూ జిల్లా వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలల్ని మాల ఉపకళాలని ఉద్యోగస్తుల్ని మహిళల్ని విద్యార్థి సంఘాలని కార్మికుల్ని కర్షకుల్ని అంబేద్కర్ వాదుల్ని ప్రజాస్వామ్యవాదుల్ని ఏకతాటిపైకి వస్తూ భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి కుట్రలను చేస్తున్న అగ్రవర్ణ రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అలాగే ఏ ఎస్సీలుగా ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకి గతంలో ఉండబడేటటువంటి రిజర్వేషన్ కాకుండా పెరిగిన జనాభా నిష్పత్తి ప్రకారం ఉండబడేటటువంటి పదిహేను రిజర్వేషన్ని ముప్పై శాతం రిజర్వేషన్ పెంచాలని ఎస్సీ ఎస్టీల ఉమ్మడి చట్టం ఏదైతే ఎస్సీ ఎస్టీలకుందా ఉమ్మడి చట్టాన్ని ఫార్టీ వన్ నోటీసులు ఇస్తూ ఈరోజు ఆ చట్టాన్ని కనీసం అరెస్ట్ చేయకుండా చట్టం ద్వారా ముద్దాయిన అరెస్ట్ చేయకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా నైన్త్ షెడ్యూల్లో ఎస్సీ ఎస్టీ చట్టాన్ని చేర్చాలని ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకూడదని ఇంకా పలు అంశాల మీద ఈరోజు జిల్లా పల్నాడు జిల్లా కేంద్రం నుండి ఆగస్టు తొమ్మిది ఢిల్లీలో జరగబోయేటటువంటి మాలల మహాదరణాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తూ మాలల జేఏసీ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ గోల్డ్ అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో అలంగా అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల నుండి దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు మాల ఉపకళాలని తరలిస్తున్నటువంటి ప్రధాన జాతీయ నాయకులకి స్వాగతం పలుకుతూ అక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తూ ఉన్నాం నా పేరు డాక్టర్ గోదా జాన్పల్ మాలమా రాష్ట్ర అధ్యక్షులు ಹಲೋ ಮಾರು ಚಲೋಡಿ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಒಂದೇ ಲಾಲಿ ಮಾಲವಾದಿಗಳ ಐಕ್ಯತ